అక్కినేని అఖిల్, జైనబ్ రావ్జీల వివాహం చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది. ఘనంగా అని అనే బదులు హ్యాపీగా జరిగిందంటే చాలా బాగుంటుంది. ఎందుకనంటే అక్కినేని కుటుంబంలో మొదటిసారి పెళ్ళిళ్ళు విఫలమవ్వటము, లేదా ఎంగేజ్మెంట్ విఫలమవ్వటము, మళ్ళీ వాళ్ళు రెండోసారి పెళ్లి చేసుకోవడం, లేదంటే ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ అయితే వాళ్ళ ఆ, జీవితంలో జరుగుతూ ఉంటాయి. అక్కినేని సుమంత్ కానీ, అదే సుమంత్ కానీ, లేకపోతే నాగార్జున కానీ, లేకపోతే అఖిల్ కానీ, నాగ చైతన్య కానీ, ఇలా అన్నమాట. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇక అక్కినేని అఖిల్ విషయంలో వాళ్ళ మామగారు అంటే జైనబ్ రావ్జీ వాళ్ళ ఫాదర్ చాలా పెద్ద సంచలన నిర్ణయం తీసుకున్నారు. నిజానికి జైనబ్ రావ్జీ అలాగే వాళ్ళ ఫ్యామిలీ ఎవ్వరూ కూడా ఫిలిం బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన వాడు కాదు. అంటే వాడు పూర్తిగా బిజినెస్కి సంబంధించిన వాళ్ళు, బిజినెస్లో చాలా ఎక్కువగా తల పండిపోయి ఉన్న వ్యక్తులు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇక ఇప్పుడు తాజాగా జైనబ్ రావ్జీ తన అల్లుడు అఖిల్ విషయంలో షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. అదేంటి అంటే జైనబ్ రావ్జీ అలాగే అఖిల్ ఇప్పుడు భార్యాభర్తలు. కాకపోతే అఖిల్కి అఖిల్ చేసింది కేవలం ఐదు సినిమాలు మాత్రమే. ఆ ఐదు సినిమాలో కూడా ఒక్కటి కూడా హిట్ అవ్వలేదు. ఏదో ఒకటి అలా హిట్ అయింది కానీ పెద్దగా మనకి ఏం ఫలితం లేదు. అందుకని ఇప్పుడు జైనబ్ని అలాగే అఖిల్ని ఇద్దరిని పెట్టి వాళ్ళ మామగారు ఒక సినిమా తీయాలని సిద్ధపడ్డాడు. నిజానికి ఎప్పుడైనా సరే కొత్త జంట, అందులోనూ అక్కినేని ఫ్యామిలీ కోడలు అంటే ఖచ్చితంగా ఒక రకమైన వాళ్ళకి ఒక ఇంప్రెషన్ ఉంటుందన్నమాట. అందుకనే ఇప్పుడు ఒక మంచి లవ్ స్టోరీ జైనబ్ని అఖిల్ని పెట్టి తీయాలన్న ఆలోచనతో అటు అక్కినేని కుటుంబంతో పాటుగా ఇటు తండ్రి జై జైనబ్ వాళ్ళ నాన్నగారు జుల్ఫీ కూడా ఆలోచిస్తున్నారట. కాకపోతే దీనికి జైనబ్ మాత్రం ససేమిరా ఒప్పుకోవటం లేదు. నాకు ఇంట్రెస్ట్ లేదని, నాకు నా వృత్తి అంటే పెయింటింగ్ ఆర్టిస్ట్గా ఉండటమే ఇష్టం అంటూ పేర్కొందట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.